హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక మంచి సమాచారంతో అయితే మీ ముందుకు వచ్చాను. బాబావారిది ప్రశ్న జవాబులండి. ఈరోజు పది, పదకొండు, పన్నెండు, పదమూడు నెంబర్స్ అయితే ఎవరైతే కోరుకుంటారో వారికి సమాధానం అయితే ఇలా ఉంటుందండి. ముందుగా పదో నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారికైతే ఇలా ఉంది. తొందర పడవలదు, దుఃఖములు క్రమముగా దూరమగును, ఆపదలు తొలగును, వ్యాధి కుదురును. విన్నారు కదండి, పదవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారికైతే ఇలా సమాధానం అనేది ఉన్నది. తొందర పడకూడదు దేనికైనా, దుఃఖములు అనేవి క్రమంగా తగ్గును, ఆపదల నుండి తొలగును, వ్యాధి ఎవరికైనా ఆరోగ్యం సమస్యలు అనేవి ఉంటే అవి నెమ్మదిగా కుదురునని బాబా గారి సమాధానం అయితే ఇలా ఉందండి. పదకొండవ నెంబరు కోరుకున్న వారికి సమాధానం అయితే ఇలా ఉంది. ఫలాపేక్ష రహితముగా పనిచేసినచో శ్రీ సాయిబాబా సహాయముండును. విన్నారు కదండి, పదకొండో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారికి ఇలా ఉంది. ఇక పన్నెండవ నెంబరు, శ్రీ సాయి దయగలదు, చింతింపవలదు, ఇరువురు మిత్రులు తోడ్పడటం వలన పనులు అగును. ఇక పదమూడవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారికి ప్రేమ వలన లోపాలను అధిగమించవచ్చును, స్నేహితుల సహాయంతో సఫలితం లభిస్తుంది, విజయం చేరువలోనే ఉంది. ఓం సాయిరాం. ఇంతటితో ఈ వీడియో అయితే ముగించడం జరిగిందండి. బాయ్.